ఉద్దేశంతో దాన్ని లాగాము. వాళ్ళు కొంతమంది వాళ్ళు చేయించుకున్నారు స్వతహాగా.
అంటే మీరు ఏం చేస్తారంటే ఇప్పుడు పగలగొట్టినా కూడా మళ్ళీ పూర్తి చేశారనుకో మళ్ళీ వేస్టే. అందుకని ఎన్ష్యూర్ ఏం చేస్తారంటే జాలి లాంటివి ఉంటాయి మనకి, అదైతే ఈజీగా ఉంటుంది ఓపెన్ చేయటానికి క్లోజ్ చేయడానికి. చేసేదేదో ఆ కన్స్ట్రక్షన్ లేకుండా అలాంటివి ఎన్ష్యూర్ చేసుకోండి. ఇప్పుడు 4-5 ఇల్లులు ఆ లైన్లో ఉంటాయి, ఒకటి మధ్యలో ఒకటి పెట్టేసుకున్నారు అని అంటే మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసి క్లీన్ చేయించవచ్చు, మళ్ళీ తర్వాత కావాలంటే మళ్ళీ మనం క్లోజ్ చేసుకోవచ్చు.
దాదాపు 50.
అక్కడ సార్, అక్కడ వాళ్ళ ఆరోపణ ఏంటంటే ఆ డ్రైన్ చేసిన కాడ ధర్మం అపార్ట్మెంట్ నుంచి సెప్టిక్ ట్యాంక్ వాటర్ ఇందులో కలుస్తుంది అని చెప్పి వాళ్ళు చాలా వాదన చేస్తున్నారు.
అలాంటివి ఎన్ష్యూర్ చేసుకోండి.
నేను చూసాను
మేము మొన్న చూసినప్పుడు అయితేనంటే అటు నుంచి వాటర్ అయితే వస్తుంది మేడం.
సెప్టిక్ వాటర్ కలవడం అంటే అదే టెక్నికల్గా వాళ్ళ కన్స్ట్రక్షన్ తప్పు అయి ఉండాలి, దానికి మనం we are not responsible for that.
మేము చూసాం స్వయంగా, వాళ్ళు పడగొట్టిన తర్వాత మనం చూస్తే వాటర్ అయితే ఇవతలకి వస్తుంది. అది ఏం వాటర్ అనేది మనకు తెలియదు, వాటర్ అయితే వస్తుంది.
అలాగే అలాగే ఒకటి కన్స్ట్రక్షన్ ఇక్కడ ఏంటంటే అన్నిటికీ పంచాయతీని బాధ్యత చేయడం కూడా కరెక్ట్ కాదు. పంచాయతీ ఎక్కడ వరకు కంప్లీట్ అయిపోయిన తర్వాత మెయింటెనెన్స్ ఏదన్నా ఉంటేనే, కన్స్ట్రక్షన్ నుంచి పంచాయతీ స్ట్రక్చరు ఇన్ఫ్రాస్ట్రక్చర్కి పంచాయతీ is not responsible. వాళ్ళు సెప్టిక్ ట్యాంక్ వాటర్ని తీసుకొచ్చి ఇక్కడ వదులుతున్నారు అని అంటే ఆ బిల్డింగ్ వాళ్ళ టెక్నికల్గా తప్పు. సెప్టిక్ వాటర్ని ఎప్పుడు కూడా సెప్టిక్ వాటర్ని ఎప్పుడు
మేడం ఒకసారి విజిట్ చేయాలి మేడం.
మేము విజిట్ చేస్తాం.
కూడా ఇటు రాకూడదు కదా.
జనరల్గా వాళ్ళకి ట్యాంకులు ఉన్నాయి మేడం. మామూలుగా మనం కిచెన్లో వాడుకునే వేస్ట్ కూడా బ్లాక్ అయినప్పుడు ఎలా ఉంటుందంటే ఆ టైప్లోనే కనపడుతుంది, మందంగా అయిపోయి. అది ఒకసారి ఒక 6 నెలల క్రితం ఎవరో చూసి దాన్నే ఈ పిట్ అంతా వచ్చేస్తుంది ఇంట్లోకి అనే ఉద్దేశంతో చేస్తున్నారు. మేము కూడా చూసాం మేడం వెళ్ళి. అది డ్రైన్లో ఉన్న
అది మొత్తం ఇటు రావాలండి, మా రిజిస్టర్ ఆఫీస్ కాడికి
నెక్స్ట్ మనకి
మేడం
రావాలి.
ఫ్యూచర్లో కూడా అంటే ఇది వచ్చేసరికి లిక్విడ్ వేస్ట్ ట్రీట్మెంట్.
ఒకసారి మీరు చూడండి మేడం, మీరు విజిట్ చేయండి. అదే
పంచాయతీ అంటే డిపిఓ వింగ్ వచ్చేసరికి సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ని మేము తీసుకుంటాము. Liquid waste management RWS. MPDO is the overall head of both, అంటే ఐహెచ్ఎస్ఎల్ కానీ తర్వాత సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ కానీ. ఇక్కడ లిక్విడ్ వేస్ట్ మేనేజ్మెంట్ అంతా ఆర్డబ్ల్యూఎస్తో చేయించుకుంటారు, సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ అంతా మన డిప్యూటీ ఎంపీడీఓస్ పంచాయతీ వింగ్ ద్వారా క్లీనింగ్ అనమాట. సో మనకు ఆ ట్రీట్మెంట్ అనేది మీకు అందరికీ తెలుసు ప్రపంచం.
ఒక శాఖ ఇంకో శాఖ మీద ఆరోపించుకుంటుంది మేడం, వాళ్ళు చూసుకుంటారు, ఇది మా పరిధి కాదు, అలా జరుగుతుంది మేడం.
అది జనరల్గా ఏంటంటే ఇక్కడ లిక్విడ్ వేస్ట్ ట్రీట్మెంట్కి ట్రీట్మెంట్ చేసే పద్ధతులు ఇంకా స్టార్ట్ చేయలేదు. మన కలెక్టర్ గారు కూడా
మేడం ఒకసారి విజిట్ చేయండి మేడం మీరు ఒకసారి.
అది 60 కుటుంబాలు మేడం గారు.
దాదాపు 50,000 పాపులేషన్ మేడం,
అది
50,000
సుమారుగా 50,000 పాపులేషన్
50,000
మొత్తం మీద.
మొత్తం 17,800 మన 2011.
2011
2011 సెన్సెక్స్ మేడం అది. కాబోయే నగర
మున్సిపాలిటీ లాగా ఉంది.
మున్సిపాలిటీ 2 సార్లు వచ్చిపోయింది మేడం గారు.
మేడం, మేడం నా కాబోయే నగర పంచాయతీ అది.
2-3 సార్లు 2 సార్లు అనుకున్నారండి.
అదే
ఇప్పుడు అప్గ్రేడ్ చేస్తున్నారండి ప్రజెంట్.
ఈసారి అవుతుంది అప్గ్రేడేషన్లో.
అవుతుంది, ఈసారి అవుతుంది మేడం. సార్ మీరు సడన్ విజిట్ చేయండి మేడం.
ఇదిగోండి రాజకోటలో మేడం, రాజకుంట సూపర్ మార్కెట్ వెళ్తే అసలు వెళ్ళలేము మనం, ఆ దాటి మనం వెళ్ళలేము. ఎంత స్టోర్ అయిందో చూసారా?
ఆల్రెడీ అతను వడ్లమూడి సత్యనారాయణ అని నోటీస్ ఇచ్చాము మేడం.
ఎందుకు దాన్ని మేము డ్రైన్ క్లీన్ చేసుకోవాలి.
ఎవరిది ఇది రోడ్డు పక్కన?
అసలు రాలేదు వర్షాకాలం.
ఆ!
నేను అటు నుంచి వచ్చాను.
ఇది ల్యాండ్ ఎవరిది?
అది ప్రైవేట్ ల్యాండ్ మేడం. వడ్లమూడి సత్యనారాయణ అని ఒక అతను ఉన్నాడు మేడం. అతను ముక్కల మార్కెట్ మేడం. అది మేము ఐడెంటిఫై
ఏం మార్కెట్?
ముక్కలండి, మ్యాంగో ముక్కలు,
మ్యాంగో మ్యాంగో
మ్యాంగోవా? ఓకే.
మ్యాంగో
ఆ!
పికిల్కి సంబంధించి ముక్కలు ఊరబెడతారు మేడం.
ఆ! ఆ!
ఊరబెట్టిన తర్వాత వచ్చిన నీళ్లు మేడం అవి. ఆ నీళ్ళలో మనం వర్షం నీళ్ళు బాగా ఎక్కువ అయినాయి మేడం.
బాగా దుర్గంధంగా ఉంటాయండి. బ్యాడ్ స్మెల్ బాగా వస్తాయండి.
అది సెప్టిక్ ట్యాంకులు పెట్టి తోడించమని మనం నోటీస్ ఇచ్చాము మేడం.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరీ బ్యాడ్ Smell madam.
చేయించారు. ఇచ్చారా నోటీస్? ఎన్ని రోజులైంది నోటీస్ ఇచ్చి?
అంటే ఉప్పుడు మిల్లు స్మెల్ వచ్చినట్టు వస్తూ ఉంటుంది.
మొన్న సాటర్డే ఇచ్చాము మేడం.
సాటర్డే ఇప్పటికి అయిందా?
అవునండి, మరి అదేగండి, అదేగా
సాటర్డే.
వాటికి క్లియర్ అయిందా?
అవ్వలేదు.
ఇంకొక నోటీస్ ఇవ్వండి.
ఇస్తాను.
ఇంకొక
నేను మళ్ళీ చేస్తాను, 2 నిమిషాలు.
ఆ నీళ్ళ మధ్యలో ఈ ట్రాన్స్ఫార్మర్ మేడం.
నోటీస్ ఇవ్వండి.
ఇప్పుడు రేపు పొద్దున ట్రాన్స్ఫార్మర్ ఉంది అందులో.
ఆ! ట్రాన్స్‌ఫార్మర్ ఉంది దాంట్లో.
ఆయన ఎంత రిజెక్ట్ లేరో చూడండి. మరి ఇక ఆ ట్రాన్స్ఫార్మర్ రేపు పొద్దున పశువులు నీళ్ళు తాగకపోయినా లేదా మనుషులు ఎవరన్నా దూరైనా
అవును.
వ్యర్థ అయిద్దండి.
అనేది కరెంట్ షాక్ అవుతే ఏంటి దాని పరిస్థితి? దానికి ఎవరు బాధ్యులు?
ఆ వాటర్ అంతా అక్కడున్న మ్యాంగో దాని నుంచి
అదేనండి.
దాంట్లో నుంచి వచ్చిన వాటిలో వర్షపు నీళ్ళు కలవటం వల్ల అలా అయింది మేడం.
వస్తుందని. ఏదన్నా కూడా వాటర్ అంతా కూడా అతని ఫ్యాక్టరీ లోపలికే క్లియర్ అయ్యేలాగా ఉండాలి.
అవును.
అదే తాతపల్లి
ఇదంతా కూడా మనం
మేడం, దాంట్లో కెమికల్స్ ఉంటాయి మేడం.
నుంచి మారేమండ.
వాటర్ కెమికల్ యూజ్ చేసిన వాటర్ మామూలు ఫ్యాక్టరీలో
అక్కడ వాళ్ళ లోపల ఫ్యాక్టరీలో
అవును.
దాంట్లో
ఇమ్మీడియట్ వీళ్ళకి కూడా ఇవ్వండి.
సాల్ట్
సాల్టే మేడం.
కాదు, కాపీ టు ఫ్యాక్టరీ RWS కాదమ్మా, ఇండస్ట్రీస్ కెమికలైజ్డ్ అంటే మటుకు ఆ పొల్యూషన్ కంట్రోల్ వాళ్ళకు కూడా ఒకటి ఇవ్వండి.
RWS. Okay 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 okay
మళ్ళీ ఆ వాటర్ చెరువులో పోయినా మళ్ళీ ఇబ్బంది మేడం, పొలాల్లో.
కెమికల్ వాటర్ అంతా బయటకు వస్తుందని చెప్పేసి మరి అదొకటిసారి విజిట్ చేసి
అది మేడం గారు 10 గంటల వరకు ఆ ఏరియాలో తిరుగుతూనే ఉంటాం.
చూశాను మేడం.
నైట్ 10 గంటల వరకు అక్కడ ట్రాన్స్ఫార్మర్ స్టార్ట్ అయ్యి నరసాపురం వెళ్ళే రోడ్ అయితే.
కెమికల్ వాటర్ ఉన్నాయి అని ఎక్స్ప్రెస్ చేశారు ఇక్కడ ప్రజలు. సో మేమైతే నోటీస్ ఇచ్చాము.
ఓకే ఓకే,
మీరు కూడా ఒకసారి ఇన్స్పెక్ట్ చేసి whether it is correct or not అనేది పొల్యూషన్ బోర్డు వాళ్ళకు కూడా ఒక లెటర్.
అలాగే madam.